అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బఅద్. ఇస్లామీయ_జీవన_విధానం అనే ముఖ్య శీర్షికలో ఈరోజు ఇరవై మూడవ పాఠం ప్రయాణ ధర్మాలు. ఇంతకుముందు మనం విన్న ఆరు విషయాలు మీరు మర్చిపోకండి. ఒకవేళ మీరు ఎవర మీలో ఎవరైనా ఆ ప్రయాణ ధర్మాలలో మొదటి భాగం అందులోని ఆరు విషయాలు విని లేకుంటే తప్పకుండా ఇప్పుడు వినే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత ఇవి వినండి, ఒక కంటిన్యూషన్ అనేది ఉంటుంది. విషయాలు మీరు ఒక క్రమంగా మంచిగా తెలుసుకున్న వారవుతారు. ఏడో విషయం, ఇంటి నుండి బయలుదేరుతూ ఈ దువా చదవండి. బిస్మిల్లాహి తవక్కల్తు అలల్లాహ్ లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహ్. అబూ దావుద్ యొక్క సహీ హదీస్ ఐదు సున్నా తొమ్మిది ఐదు. అయితే ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ దుఆ కేవలం ప్రయాణానికి వెళ్ళినప్పుడే ఇంటి నుండి బయలుదేరేటప్పుడు చదివే దుఆ కాదు. మీరు ప్రతిరోజు ఎన్నిసార్లు ఏ ఏ అవసరాలకు ఇంటి నుండి బయటికి వస్తారో, మస్జిద్ కొరకు బయలుదేరినా, స్కూల్కు, కాలేజ్కు, డ్యూటీకి వెళ్ళినా, మీరు ఏదైనా ప్రయాణానికి వెళ్ళినా, లేదా కనీసం ఇంటికి బయటికి వచ్చారు, ఎవరో వచ్చారు మీతో కలవడానికి అని బయటనే రెండు నిమిషాలు మాట్లాడారు, ఇలా ఏ అవసరమైనా మీరు ఎప్పుడెప్పుడు ఇంటి నుండి బయట అడుగు పెడతారో ఈ దువా చదవండి. ఇందులో చాలా మేలు ఉంది. అబూ దావుద్లోని ఈ హదీసులోనే ఉంది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎవరైతే ఈ దువా చదివి బయలుదేరుతారో వారితో చెప్పబడుతుంది, హుదీతా, నీకు సన్మార్గం లభించినది. అంటే ఏ ఉద్దేశంతో వెళ్తున్నావో అందులో నీకు హిదాయత్, సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. వవుకీత, నిన్ను అన్ని రకాల చెడుల నుండి కాపాడుకోవడం జరుగుతుంది. వకుఫీత, మరియు నీకు అల్లాయే సరిపోతాడు. వతనహ అన్హు షైతాన్, శైతానులు అతని నుండి దూరమైపోతారు. చివరికి ఒక శైతాన్ మరొక శైతానుతో అంటాడు, ఈ మనిషి ఈ దువా చదివి వెళ్ళాడు, ఇక ఇతనిపై మనది ఏమీ చెల్లదు. అల్లాహు గమనిస్తున్నారా? అర్థం చూడండి ఒకసారి. బిస్మిల్లా, నేను అల్లా పేరుతో బయటికి వెళ్తున్నాను. తవక్కల్తు అలల్లా, నాకు అల్లాపై మాత్రమే నమ్మకం ఉన్నది. లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా, ఏదైనా పాపం నుండి ఆగడానికి, ఏదైనా పుణ్యం చేయడానికి శక్తి ప్రసాదించేవాడు అల్లాహ్ మాత్రమే. ఎంత మంచి దువా.
అయితే సోదర మహాశయులారా, ఎప్పుడైతే ప్రయాణంలో వెళ్తూ కార్లో బస్సులో కూర్చుంటారో అప్పుడు కూర్చున్న వెంటనే సుబ్హానల్లజీ సఖర లనా హాదా వమా కున్నా లహు ముక్రినీన్ వ ఇన్నా ఇలా రబ్బినా లమున్కలిబూన్ అని చదవాలి. మరియు ప్రయాణం మొదలవుతుంది. అప్పుడు అల్లాహుమ్మ ఇన్నా నస్అలుక ఫీ సఫరినా హాదల్ బిర్ర వత్తక్వా, ఫీ సఫరినా హాదా అల్ బిర్ర వత్తక్వా వమినల్ అమలి మా తర్దా అల్లాహుమ్మ హవ్విన్ అలైనా సఫరనా హాదా వత్వి అన్నా బుఅదహ అల్లాహుమ్మ అంత الصاحب في السفر అల్లాహుమ్మ అంత الصاحب في السفر والخليفة في الأهل అల్లాహుమ్మ ఇన్న ఇన్ని అఊజు బిక మిన్ వఅథాഇ السفر وكآبة المنظر وسوء المنقلب في المال والأهل. ఈ దువా ఎంత మంచిదో ఒక్కసారి దీని యొక్క అనువాదాన్ని గ్రహించండి. సహీ ముస్లింలోని హదీత్ ఇది. పరిశుద్ధుడైన అల్లాయే దీన్ని అంటే ఈ వాహనాన్ని మా ఆధీనంలోకి ఇచ్చాడు, లేకపోతే మేము దీన్ని ఆధీనపరుచుకోలేకపోయేవారిమి. నిస్సందేహంగా మేము మా ప్రభు వైపునకే మరలి పోవలసి వారం. ఓ అల్లా, మేము ఈ ప్రయాణంలో సత్కార్యాలు చేసే భయభక్తులతో మెలిగే నీ ప్రసన్నత లభించే కార్యాల బుద్ధిని కోరుకుంటున్నాము. ఓ అల్లా, ఈ ప్రయాణాన్ని మాకు సులభతరం చెయ్యి, దీని దూరాలను మాకు దగ్గరగా చెయ్యి. ఓ అల్లా, నీవే ఈ ప్రయాణంలో మా సన్నిహితుడివి, నీవే మా ఇంటి వారిని మా వెనక మా ధనాన్ని కనిపెట్టుకుంటూ ఉండేవానివి. ఓ అల్లా, నేను నీ శరణు కోరుతున్నాను, ప్రయాణంలోని కష్టాల నుండి అయిష్టకరమైన దృశ్యాల నుండి కాపాడు. నా సంపద వ్యర్థం కాకుండా నా ఆత్మీయులకు నా ఆత్మీయులకు నా సంతానానికి నేను తిరిగి వెళ్ళేటప్పటికీ హాని కలగకుండా కూడా నీ శరణే కోరుతున్నాను. అల్లాహ్, ఇంత గొప్ప దువా నేర్పబడింది కదా మనకు. ఇంత మంచి భావాలు ఉన్నాయో మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఒక్కొక్క ఈ సెంటెన్స్ పై మీరు ఆగండి. ప్రయాణాన్ని ఎంతో మంది ఏమనుకుంటారు, ఓ ఇక నా తల్లిదండ్రుల నుండి నా టీచర్ల నుండి దూరం అయిపోయాము, ఇక మేమే ఫ్రెండ్స్, ఎంత ఎంత ఎంజాయ్మెంట్ చేసినా కానీ పర్లేదు. మరి కొందరైతే నఊదు బిల్లా అస్తగ్ఫిరుల్లాహ్, చాలా పెద్ద పెద్ద శబ్దాలతో ఫిలిం పాటలు, వీడియోలు చూసుకుంటూ ఎగురుకుంటూ ఇలాంటి ఇలాంటి నాఫర్మాని, ఇలాంటి అల్లాహ్ యొక్క అవిధేయతకు పాల్పడుకుంటూ ప్రయాణం చేయకండి. ఇంట్లో ఉన్నా, స్థానికంగా మన ఊరిలో ఉన్నా, బయట ఎక్కడైనా ప్రయాణంలో ఉన్నా, ఎల్ల వేళల్లో అల్లా మనల్ని చూస్తూ ఉన్నాడు. అందుకొరకే ఈ దువాలో, ప్రయాణం దువాలో కూడా మినల్ బిర్రి అల్ బిర్ర వత్తక్వా మినల్ అమలి మా తర్దా, నీవు ఇష్టపడే కార్యం చేసే భాగ్యం మాకు ప్రసాదించుమని నిన్నే కోరుతున్నాం. ప్రసా ఇలాంటి దువా చేసుకుంటూ మళ్ళీ పాపాల కొడిగడితే అంటే దువా చేయొద్దు, నౌజుబిల్లా కాదు, చేయండి దువా, పాపాల నుండి ఆగే ప్రయత్నం కూడా చేయండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గురువారం రోజున ఉదయం ప్రయాణం చేయడాన్ని ఇష్టపడేవారు కనుక సాధ్యమైనంత వరకు ఇది ఒక ముస్తహబ్ అమల్, వాజిబ్, తప్పనిసరి ఫర్జ్. ఒకవేళ ఉదయం చేయకుంటే, గురువారం చేయకుంటే మీరు పాపాత్ములు అని కాదు భావం. కానీ వీలవుతే గురువారం, ఇంకా అందులో ఉదయం పూట బయలుదేరడం ఇలా అయితే మంచి విషయం. ఏదైనా అత్యవసరం ఉండి వేరే సమయంలో వేరే దినాల్లో వెళ్తే పాపం లేదు. దీనికి సంబంధించి ఒక హదీఫ్, అల్లాహుమ్మ బారిక్ లి ఉమ్మతి ఫీ బుకూరిహా, ఓ అల్లా నా ఉమ్మతీయులకు వారి తెల్లవారి జామునలో, వారి తెల్లవారి జాములో నీవు బర్కత్ శుభాలు ప్రసాదించు. అబూ దావూద్ రెండు ఆరు సున్నా ఆరు. మరియు గురువారం బయలుదేరాలి అన్న విషయం కూడా ఇదే అబూ దావూదులో రెండు ఆరు సున్నా ఐదులో హదీఫ్ ఉన్నది. ఇక మీరు ప్రయాణం మొదలు పెట్టేశారు, చుక్ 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 రైలు అని వెళ్తున్నది, లేదా బస్సులో వెళ్తున్నారు, లేదా విమానంలో ఎగిరిపోతున్నారు. అయితే ఎప్పుడైతే టేకప్, ఎప్పుడైతే ఎత్తు ప్రదేశంలో మీ యొక్క వాహనం వెళ్తూ ఉంటుందో అప్పుడు అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ అంటూ ఉండండి. హదీత్ వినండి. ఒక వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి, నేను ప్రయాణానికి వెళ్తున్నాను, మీరు నాకు ఏదైనా ఉపదేశం చేయండి అని అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎల్ల వేళల్లో అల్లాతో భయపడు, ప్రతి ఎత్తు ప్రదేశంలో వెళ్తున్నప్పుడు అల్లాహు అక్బర్ అని పలుకు. వేరే హదీతుల ద్వారా తెలుస్తుంది, వంపులో డౌన్లో వెళ్ళినప్పుడు, మీ ఫ్లైట్ ల్యాండ్ కావడానికి దిగుతున్నప్పుడు సుబ్హానల్లా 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 అని చదవాలి. తిర్మిదిలోని హసన్ హదీత్.
మీరు ప్రయాణంలో వెళ్ళారు, కానీ ఎక్కడైనా దారి గుండా ఎవరైనా గుండాలు, ఎవరైనా మీకు నష్టం చేకూర్చేవారు ఉన్నారు అన్నటువంటి భయం ఏర్పడినప్పుడు ముందు అల్లాతో భయపడి అల్లా యొక్క శరణలో వచ్చేసేయండి. ఈ దువాలు చదవండి. అల్లాహుమ్మ ఇన్నా నజఅలుక ఫీ నుహూరిహిం. ఓ అల్లాహ్, మేము వారి ఎదుట నిన్నే ఉంచుతున్నాము, నీవే మాకు అడ్డుగా మంచి కాపాడేవానిగా ఉన్నావు. వనఊదు బిక మిన్ షురూరిహిం, వారి యొక్క అన్ని రకాల కీడుల నుండి, చెడుల నుండి రక్షణకై మేము నీ శరణలోకే వస్తున్నాము. ఈ దువా చదవండి. అల్లాహుమ్మ ఇన్నా నజఅలుక ఫీ నుహూరిహిం వనఊదు బిక మిన్ షురూరిహిం. పదకొండవ విషయం, ప్రయాణికుడు ప్రయాణంలో ఉన్నప్పుడు అతని దుఆ అంగీకరించబడుతుంది. కనుక ఇహ పరాల మేలు కోరుతూ ఎక్కువగా దుఆ చేస్తూ ఉండండి. అబూ దావుద్లోని సై హదీస్ పదిహేను ముప్పై ఆరు, ఈ హదీస్ హసన్ కోవకు దరజాకు చెందినది. మూడు రకాల దుఆలు అంగీకార యోగ్యమైనవి, అందులో ఎలాంటి అనుమానం లేదు అని ప్రవక్త చెప్పారు. ఒకటి పీడితునుది, బాధితుడు ఎవరిపై జుల్మ్ దౌర్జన్యం జరిగిందో అతను దుఆ చేస్తే జాలిం గురించి అల్లా స్వీకరిస్తాడు. రెండవది ప్రయాణికునిది. మూడవది తండ్రి దుఆ సంతానము కొరకు. అయితే ఇది దుఆ కావచ్చు, బద్దుఆ కూడా కావచ్చు. అందుకొరకే చాలా జాగ్రత్తగా ఉండాలి. పన్నెండవ విషయం, మీరు ప్రయాణం చేస్తూ చేస్తూ ఏదైనా అవసరానికి ఎక్కడైనా విడిది చేస్తారు, ఎక్కడైనా మజిలీ చేస్తారు, కొంతసేపటి గురించి ఆగుతారు, పెట్రోల్ తీసుకోవడానికైనా ఏదైనా నమాజ్ సమయం అయితే అందుకొరకైనా ఇంకేదైనా అవసరమైనా కానీ మీరు మీ యొక్క ఇంకా స్థానానికి ఎక్కడికైతే ప్రయాణం చేయాలో చేరుకోలేదు, దారి మధ్యలో ఎక్కడైనా ఆగుతున్నారు, ఈ దువా చదవండి. అఊదు బికలిమాతిల్లాహి తామ్మాతి మిన్ షర్రి మా ఖలక్. ఏంటి లాభం? ఇదే సహీ ముస్లిం హదీస్లో ఉంది రెండు ఏడు సున్నా ఎనిమిది. ఎవరైనా ఏదైనా చోట దిగినచో ఈ దువా చదివారు అంటే అక్కడి నుండి బయలుదేరే వరకు వారికి ఏది కూడా నష్టం జరగదు అల్లాహ్ యొక్క దయతో. ఇక పదమూడవ విషయం, ఎప్పుడైతే మీరు ప్రయాణాన్ని సమాప్తం చేసుకొని ఏ ఉద్దేశంతో ప్రయాణం చేసుకున్నారో పూర్తి చేసుకొని ఇక తిరుగు ప్రయాణం మొదలు పెడతారో, పైన మనం దువా తెలుసుకున్నాము కదా, సుబ్హానల్లజీ సఖర లనా హాదా వమా కున్నా లహు ముక్రినీన్ వ ఇన్నా ఇలా రబ్బినా లమున్కలిబూన్, మరి కొంత పొడుగ్గా అదంతా చదివి చివరిలో ఈ నాలుగు పదాలు కూడా చదవాలి. ఆయిబూన తాయిబూన ఆబిదూన లిరబ్బినా హామిదూన్. తిరిగి వెళ్ళే వాళ్ళము, తౌబా చేసే వాళ్ళము, మరియు ఆరాధన కేవలం మా ప్రభువు కొరకే, అన్ని రకాల స్తుతులు పొగడతలు కూడా.
పద్నాలుగో విషయం, తిరుగు ప్రయాణంలో తమ ఇంటికి ఆకస్మికంగా రాకూడదు. ఏ ఏం కాదులే, సర్ప్రైజ్ చేద్దాం అని అనుకుంటాం మనం, కానీ ఇది అనుమతి లేదు. సడన్లీగా వారం రోజులు, పది రోజులు, సంవత్సరం వరకు బయట దేశంలో పనిచేయడానికి వెళ్ళాడు, ఏమీ చెప్పకుండా చేయకుండా ఇంట్లో ప్రవేశించాడు. అయ్యో ఎవడో వచ్చాడు అని ఇంటి వారు, వారికి దడ పుట్టవచ్చు, హార్ట్ అటాక్ కూడా కావచ్చు. జరిగాయి ఇలాంటి సంఘటనలు. అందుకొరకు సర్ప్రైజ్ అన్నటువంటి పిచ్చి పనులు చేయకండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆకస్మికంగా ఇంట్లో ప్రవేశించడం నుండి వారించారు. ఏ ద్వారానైనా ముందే వార్త ఇవ్వాలి, ఇన్షాల్లా ఈ సమయం వరకు చేరుకుంటాను అన్నట్లుగా. దీని యొక్క ఇంకా వేరే ఎన్నో లాభాలు కూడా ఉన్నాయి, వేరే ఏదైనా సందర్భంలో తెలుసుకుందాం ఇన్షాల్లా. పదిహేనో విషయం, స్త్రీ తన వెంట మహ్రం లేకుండా ప్రయాణం చేయకూడదు. మహ్రం అంటే తెలుసు కదా, భర్త ఉండాలి, లేదా వివాహ నిషిద్ధమైన బంధువు, తండ్రి, సొంత మేనమామ, సొంత పినతండ్రి, బాబాయి, పెత్తండ్రి కానివ్వండి పినతండ్రి కానివ్వండి, ఇలాంటి బంధువులు ఎవరితోనైతే వివాహం నిషిద్ధంగా ఉన్నదో. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీత్ వినండి. అల్లాహ్ను మరియు ప్రళయ దినాన్ని విశ్వసించే ఏ స్త్రీ కూడా ఒక రాత్రి ఒక పగలు మహ్రం లేకుండా ప్రయాణం చేయకూడదు. సహీ బుఖారీ మరియు సహీ ముస్లింలోని హదీత్. అల్హమ్దులిల్లాహ్, ఈనాటి ఇరవై మూడవ పాఠంలో ప్రయాణానికి సంబంధించిన ధర్మాలలో రెండవ పాఠం విన్నాము. ఇన్షా అల్లాహ్ మరో కొత్త పాఠం కొరకు వేచిస్తూ ఉండండి. త్వరలోనే మీరు అది రేపటి రోజులు వింటారు. అల్లా మనందరికీ మన జీవితంలోని ప్రతి కోణంలో ఇస్లాం మనకు మంచి మార్గాలు ఏదైతే నేర్పినదో వాటిని ఆ ప్రకారంగానే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.